Hi, welcome back to our channel. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడు నేను చూపించే ఫ్యాబ్రిక్ అయితే ఒక లంగా ఓణి డిజైన్ చేయగా మిగిలిన ఫ్యాబ్రిక్తో అయితే ఒక వన్ ఇయర్ బేబీకి అయితే డ్రెస్ అయితే డిజైన్ చేయాలి. ఇందులో ఫస్ట్ అయితే మెరూన్ కలర్ ఫ్యాబ్రిక్ చూసారు కదా, చిన్న బిట్ట మిగిలిందండి, దాన్ని కూడా దానికి అటాచ్ చేసి అయితే స్టిచ్ చేస్తాను. మన దగ్గర ఇంత చిన్న చిన్న పీసెస్ ఉన్నా కానీ డ్రెస్సెస్ అయితే ఏ విధంగా చాలా బాగా టర్న్ అవుట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కరెక్ట్గా వినండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. లైనింగ్ని అయితే ఇప్పుడు నేనైతే టూ ఫోల్డ్స్ వేసుకొని ఈ విధంగానైతే కట్ చేసుకున్నానండి. ఫస్ట్ అయితే కొంచెం మెజర్మెంట్ తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసేసుకొని తర్వాత నేను మెజర్ చేసుకుంటున్నాను. చిన్నపిల్లలకైతే వన్ ఇయర్ లోపు గర్ల్స్కి అయితే ఒక ఎయిట్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి లెంత్. నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇప్పుడు నేను ఫ్రంట్కి బ్యాక్కి ఒక హాఫ్ ఇంచ్ అయితే డిస్టెన్స్ అయితే వదిలేసాను. మీరు అబ్జర్వ్ చేశారా, అక్కడ నేను ఒక లైన్ అయితే ఇట్లా పెట్టి చూపించాను అలా, ఎందుకంటే అది ఉక్సు కాజా పట్టి కోసం అయితే మనకు కావాలి. సో ఇప్పుడు నేను షోల్డరు ఫోర్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. వన్ ఇయర్ గర్ల్ కదా, సో మనకు ఫోర్ ఇంచెస్ సరిపోతుంది. ఆర్మ్ డౌన్ కూడా నేను ఫోర్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపించిన విధంగానైతే మనము ఒక లైన్ అయితే ఎల్ షేప్లో డ్రా చేసుకోవాలి. మీకు మార్కర్ అయితే డార్క్గా కనిపించట్లేదు. చెస్ట్ అయితే ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నానండి, పిల్లలు ఫ్రీగా ఉండాలి అని. అదేవిధంగా లెంత్ చూడండి, నేను ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఎయిట్ ఇంచెస్లో మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ఏమో ఖర్చుకి, పైన కింద వదిలేసి నేను ఎయిట్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. పైన హాఫ్ ఇంచ్ వదిలేయాలి, కింద హాఫ్ ఇంచ్ వదిలేసి ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలి. తీసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, నేను ఇప్పుడు అక్కడ ఎయిట్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. అండ్ అదేవిధంగా వేస్ట్ కూడా ఫైవ్ ఇంచెస్ తీసుకున్నానండి. సో ఖర్చుకు ఒక హాఫ్ ఇంచు అండ్ మిగతాది మార్జిన్ తీసుకొని ఒక క్రాస్గా లైన్ అయితే డ్రా చేశాను. నేను డ్రా చేసింది కనిపించకున్నా నేను చెప్పింది అయితే అర్థమవుతుంది కదా, కరెక్ట్గా చూడండి. సో ఇప్పుడు చూడండి, అది ఫ్రంట్కి బ్యాక్కి అయితే ఒక లైన్ అయితే డ్రా చేశాను కదా అది. నెక్స్ట్ షోల్డర్ ఒక టూ ఇంచెస్ నెక్ కోసం, డౌన్ కూడా ఒక టూ ఇంచెస్ తీసుకొని ఈ విధంగానైతే సర్కిల్ డ్రా చేశానండి, హాఫ్ సర్కిల్. ఇది బ్యాక్ పార్ట్కి. బ్యాక్ పార్ట్ అయితే మనం ఎక్కడనైతే ఉక్సు కాజా అడ్జస్ట్ చేసుకోవాలో అక్కడ ఒక చిన్న టక్స్ ఇచ్చుకుంటున్నాను మర్చిపోకుండా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి వచ్చేస్తే ఇది కూడా నెక్ విడ్త్ టూ ఇంచెస్ తీసుకున్నాను. అదేవిధంగా డౌన్ అయితే ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకున్నానండి.
ఇది నేను వి షేప్లో తీసుకున్నాను, ఎందుకంటే బేబీ గర్ల్ కదా. ఇప్పుడు నాకున్న ఫ్యాబ్రిక్ అయితే రౌండ్ నెక్తో అయితే అది అడ్జస్ట్ కాదు. వి షేప్లో అయితే ఈ విధంగానైతే ఒక డ్రా చేసుకున్నాను. Two and half inches draw చేసుకున్నామంటే మనం స్టిచ్ చేసేసరికి పైన ఖర్చులు పోను మళ్ళీ అంతే మిగులుతుందండి. సో ఈ విధంగానైతే నేను బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసుకొని సాటిన్ యాజ్ it is ఎలా ఉందో అలా నేను టూ పార్ట్స్కి ఫ్రంట్కి బ్యాక్కి సాటిన్ కట్ చేసుకున్నాను. అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకున్నాను. కాకపోతే సైడ్స్ కొంచెం అయితే అడ్జస్ట్మెంట్ అయితే పడుతుందండి. ఈ విధంగా ఫస్ట్ అయితే మనము సాటిన్ వేసుకోవాలి, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకోవాలి, తర్వాత లైనింగ్ వేసుకోవాలి. లైనింగ్ వేసుకొని పైన ఈ విధంగా స్టిచ్ చేసుకొని టర్న్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. మనం బిఫోర్ సెట్ చేసి పెట్టుకుంటే చాలా బెటర్ అండి. Satin, main fabric and lining వేసుకొని టర్న్ చేసేసుకోవాలి. ఇప్పుడు నాకు ఇదైతే ఒక ట్వంటీ ఇంచెస్ ఉందండి లెంత్. విత్ ఇక వెడల్పు అయితే మనకు నేనైతే one and half meter one and half meter అయితే తీసుకున్నాను. అంటే మొత్తం అది త్రీ మీటర్స్ అయితే ఉంటుందండి. ఇందులో మిగిలిన ఫ్యాబ్రిక్తో అయితే నేను క్రేప్ కూడా అంతే తీసుకొని టూ ఫోల్డ్స్ అయితే వేసుకొని ఎగ్జాక్ట్గా ఫ్రంట్కి ఒకటి బ్యాక్ ఒకటి అని అయితే కట్ చేసేసాను. మనకి చూడండి మీరు, ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు అయితే సపరేట్ చేసేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఒక పేపర్ పైన మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా అండి, అది యాజ్ it is cut చేసేసుకున్నాను. ఎందుకంటే మనం డిజైనర్ది కట్ చేసుకోవాలి కదా. సో ఈ విధంగా నేను ఈ షేప్ కావాలని జస్ట్ నార్మల్గానైతే డ్రా చేశాను, మెజర్మెంట్స్ ఏం లేదు. మనకు మిగిలిన మెరూన్ కలర్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, అంతే మిగిలింది, దాన్ని ఈ షేప్లో అయితే వేసుకున్నాను. కావాలి అంటే మనకు ఫ్యాబ్రిక్ ఎక్కువగా ఉంటాయి, యోక్ పార్ట్కి మొత్తం మనం మెరూన్ వేసినా దాని లుక్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇలా వస్తుంది మనం వేసుకున్నాక. సో ఇప్పుడు నేను దీన్ని ఏ విధంగా స్టిచ్ చేస్తానో చూపిస్తాను. తర్వాత నేను మెయిన్ ఫ్యాబ్రిక్కి మనం అలా సింపుల్గా వేసుకోకుండా ఒక చిన్న పైపింగ్ వేసుకుంటే లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుందండి. నేను ఈ విధంగా పైపింగ్ వేసుకున్నాను. అక్కడ ఒక చిన్న కట్ ఇచ్చాను, ఎందుకంటే అది ఈజీగా టర్న్ అవుతుంది మనం అలా కట్స్ ఇచ్చుకుంటే. తర్వాత చిన్న చిన్న కట్స్ ఇచ్చేసి దాన్ని లోపల సైడ్ అయితే టర్న్ చేశాను. మీరు చూస్తున్నాగా టర్న్ చేసేసి పైపింగ్ మనకి ఎంతవరకు ఉందో అంతవరకు అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని మిగతాది లోపల సైడ్ అయితే ఫోల్డ్ చేసేసాను. సో ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ రెడీ చేసుకోవాలండి. సో నాకు సైడ్స్కి కొంచెం అడ్జస్ట్మెంట్ అటాచ్మెంట్ పడుతుంది అని చెప్పాను కదా. సో ఈ విధంగానైతే సైడ్స్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు ఫ్యాబ్రిక్స్కి అయితే నేను అటాచ్మెంట్ అయితే చేశాను. బట్ నేను ఫ్రంట్ ఒకటే చూపిస్తున్నాను చూడండి. నాకు ఒక సైడ్ అయితే అటాచ్మెంట్ పడింది. ఫస్ట్ అదిగో satin, next main fabric main side, next cotton lining. ఇలా వేసుకొని ఫస్ట్ అయితే నెక్ స్టిచ్ వేసుకోవాలి.
నేను డ్రా చేసిన లైన్ కనిపిస్తుంది కదా, అలా స్టిచ్ వేసుకొని కట్ చేసుకొని చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి నెక్కు. దాన్ని ఈ విధంగా టర్న్ చేసేసుకోవాలి, సరిపోతుంది. ఇవి చిన్నపిల్లలకు బక్రం అలాంటివి ఏమీ అవసరం లేదండి, ఏవన్నా మోడల్స్ పెడితే వేసుకోవచ్చు. సో చిన్నపిల్లలకు అవి హార్డ్గా ఉంటాయి కాబట్టి మనం వేయాల్సిన అవసరం లేదు. తర్వాత సైడ్స్ మొత్తం నేను లైనింగ్ అయితే ఏ విధంగా కట్ చేసేసానో అదే విధంగా సైడ్స్ మొత్తం అయితే స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. తర్వాత ఎక్స్ట్రా పార్ట్ మొత్తం అయితే మనము ట్రిమ్ చేసేసుకోవాలి. చిన్న పిల్లల ఫ్రాక్ ఎవరైనా డిజైన్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న ఫ్యాబ్రిక్స్ ఉన్నా కానీ సరిపోతుంది. బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అయితే టర్న్ అవుట్ అవుతాయి. సో ఇలా వచ్చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని నేను ఈ విధంగా పైన వీ నెక్కు కరెక్ట్గా పెట్టానండి. ఫ్రంట్కు రాకూడదు, బ్యాక్కు రాకుండా ఉంచేసి ఇలా పెట్టాలి. కావాలంటే మనం అక్కడ పోట్లీ బటన్స్ కూడా పెడితే ఇంకా లుక్ అయితే చాలా బాగుంటుంది. కానీ నేనైతే పోట్లీ బటన్స్ తీసుకోలేదు. సో మిగిలిన ఫ్యాబ్రిక్ అయితే మొత్తం మనం ఇలా అటాచ్ చేసేసుకొని ఎక్స్ట్రా పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే మనకు రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది కదా. చిన్న పీస్తో కూడా మనం ఇలా డిజైనర్ డ్రెస్సెస్ అయితే డిజైన్ చేసుకోవచ్చు. సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా నేనైతే స్టిచ్ చేశాను. ఇప్పుడు చూపించిన విధంగానే నెక్కు మొత్తం మనం స్టిచెస్ వేసుకొని కట్స్ ఇచ్చేసుకొని టర్న్ చేసేసుకోవాలి. యాజ్ it is నెక్కుకు మొత్తం అయితే మనము ఈ విధంగా స్టిచెస్ అయితే వేసుకుంటూ రావాలి. తర్వాత లైనింగ్ పార్ట్ని కూడా మనం స్టిచెస్ వేసుకొని ఎక్స్ట్రా పార్ట్ని మొత్తం కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు నేను ఉక్స్ కాజా పట్టీ కోసము మధ్యలో ఒక లైన్ డ్రా చేశాను కదా, అయితే నేను రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఒక స్టిచ్ వేసుకొని మధ్యలో కట్ చేశాను, ఎందుకంటే ఫ్యాబ్రిక్స్ అటు ఇటు వెళ్లకుండా ఉండడం కోసము. ఇప్పుడు హుక్స్ కోసం అయితే ఒక చిన్న పట్టీ తీసుకొని మన లెఫ్ట్ సైడ్ అయితే నేను హుక్స్ పట్టీని అయితే అటాచ్ చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా టూ ఫోల్డ్స్ వేసుకొని హుక్స్ పట్టీ అయితే రెడీ చేసుకోవాలి. ఇవి అందరికీ తెలుసు కదా, అందుకే వీడియో అయితే కొంచెం స్పీడ్గా పెట్టాను, లేదంటే లెంతీ అవుతుంది అని. నెక్స్ట్ కాజా కోసం నేనైతే ఈ విధంగా సాటిన్ తీసేసుకొని దాన్ని అయితే అటాచ్ చేసుకున్నానండి. అటాచ్ చేసుకొని ఇట్లా సాటిన్ ఒక పీస్ అయితే రెడీ చేసుకొని మన కాజాకి ఎంత కావాలో అంత ఉంచేసుకొని మిగతాదైతే కట్ చేసేసుకున్నాను. ఇలా రఫ్ ఇచ్చేసుకొని ఈ కాజా పట్టి కూడా మనం ఏ విధంగానైతే ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా కాజా కూడా రెడీ అయినాక టూ స్టిచెస్ అయితే వేసుకోవాలి. వేసుకొని బ్యాక్ సైడ్ మాత్రం మనం టక్స్ ఇచ్చుకోవాలండి. నేను ఫ్రంట్ సైడ్ అయితే టక్స్ ఏమి ఇవ్వలేదు మనకి, ఎందుకంటే డిజైనర్ ఫ్యాబ్రిక్ హార్డ్గా ఉంది కదా, అందుకనే ఇవ్వలేదు. సో ఇప్పుడు మనము బ్యాక్ సైడ్వి రెండు అయితే ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి, ఎందుకంటే తర్వాత విప్పేసుకోవచ్చు, అవి ఎటు జరిగిపోకుండా ఉండడం కోసం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు పిల్ల ఖచ్చితంగా డోరీస్ ఉండాలండి, వాళ్ళు టైట్ లూజ్ అడ్జస్ట్ చేసుకోవడం కోసం నేనైతే డోరీ అయితే తీసుకుంటున్నాను, క్లాత్ ఫ్యాబ్రిక్ కాకుండా. దీనికైతే రెడ్ కలర్ టజిల్స్ అన్న గోల్డ్ కలర్ టజిల్స్ అన్న స్టిచ్ చేస్తాను. ఈ విధంగా తీసేసుకొని బ్యాక్ పార్ట్ను కూడా దానిపైన పెట్టేసి మనం షోల్డర్ దగ్గర టూ టైమ్స్ అయితే రఫ్ ఇచ్చుకోవాలండి. స్టార్టింగ్ పాయింట్లో ఇలా టూ టైమ్స్ రఫ్ ఇచ్చేసేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అలా రెండింటిని ఆ విధంగానే స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పార్ట్ని మొత్తం అయితే మనం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నెక్కి అయితే మనము ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని దీనికైతే క్రాస్ పట్టీలు ఉంటాయి కదా, వాటితోటైతే మనము పైపింగ్ లాగా చేయాలి. లోపలికి ఫోల్డ్ చేసేసి నేను ఈ విధంగా త్రీ పీసెస్ అయితే తీసుకున్నానండి. త్రీ పీసెస్ తీసుకొని జాయిన్ చేసుకొని టూ హ్యాండ్స్కి అయితే త్రీ పీసెస్ సరిపోతున్నాయి. ఈ విధంగా జాయిన్ చేసేసుకొని అటాచింగ్ అయితే చేస్తున్నాను. ఇలా ఫ్యాబ్రిక్ మెయిన్ సైడ్ ఈ విధంగా పెట్టేసుకొని మనం బ్లౌజెస్కి వేస్తాం కదా, సేమ్ అదే మెథడ్లో వేసేయాలి. చిన్న చిన్న కట్స్ ఇచ్చేసుకొని స్ట్రైట్ పీస్ అయితే తీసుకోవద్దు, క్రాస్ పీసే తీసుకోవాలి. అలా టూ టైమ్స్ ఫోల్డ్ చేసేసి ఇలా మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి. ప్రాక్టీస్ లేని వాళ్ళు వన్ టైం వేసి మరొకసారి మళ్ళొకసారి వేసుకోవచ్చండి. నాకు కొంచెం ప్రాక్టీస్ ఉంది కాబట్టి నేను టూ టైమ్స్ ఎట్ టైం ఒకటేసారి చేస్తున్నాను. సో ఇలా వేసుకున్నాక మనకైతే ఈ విధంగా రెడీ అవుతుంది. సో అదే విధంగా రెండో సైడ్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక టూ ఇంచెస్ లోపలికి పెట్టుకుంటూ ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. నాకు front side one and half meter, back side అయితే వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను మెయిన్ ఫ్యాబ్రిక్ని. కానీ బిఫోరే మనము ఇలా ఫ్రిల్స్ పెట్టుకున్నాక ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేయలేదు అని అంటే మనం డ్రెస్ స్టిచ్ చేసినాక చేద్దామంటే అసలు అవి నీట్గా రావు. సో నేను బిఫోర్ అయితే ఐరన్ చేసుకున్నాను. ఎలా అంటే నేను ఫ్రంట్ బ్యాక్ రెండు కంప్లీట్ అయ్యాక జాయిన్ చేయకముందే రెండింటిని ఐరన్ చేసుకున్నాను. సేమ్ ఇప్పుడు సాటిన్ అయితే నేను చూపించిన విధంగా ఎటైతే బ్యాక్ సైడ్ పార్ట్ ఉందో అటు సైడే సాటిన్ని పైన స్ట్రైట్గా ఉండాలి, షైనింగ్ పార్ట్ పైన సైడ్ ఉండే విధంగా ఈ విధంగా ఫ్రిల్స్ ఇచ్చుకుంటూ వచ్చేసాను. మనం దీన్ని టర్న్ చేస్తే షైనింగ్ అనేది ఫ్యాబ్రిక్ కింది సైడ్ వెళ్ళిపోతుంది. సో అందుకని మనం స్టిచ్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. షైనింగ్ది మనకు మన సైడే ఉండాలి, పైన సైడే ఉంటే దాన్ని టర్న్ చేస్తే లోపల సైడ్ వెళ్ళిపోతుంది.
ఈ విధంగా నాకున్న ఫ్యాబ్రిక్ మొత్తాన్ని ఫ్రిల్స్ అడ్జస్ట్ చేసుకుంటూ బ్యాక్ సైడ్కి స్టిచ్ అయితే చేస్తున్నాను. ఇలా వేసుకొని ఇప్పుడు చూడండి, టర్న్ చేస్తే బ్యాక్ సైడ్ ప్లెయిన్ సైడ్ వచ్చేసింది. అలా మనకి ఎక్కడ ఖర్చులు కూడా కనిపించవు. పిల్లలకైతే ఈ విధంగా అయితే ఖచ్చితంగా స్టిచ్ చేయాలండి. సో ఇప్పుడు నేను పైన కూడా ఒక టాప్ స్టిచ్ వేసుకుంటున్నాను. వేసుకొని ఆ తర్వాత నేను ఐరన్ చేసుకున్నానండి. అప్పుడు కూడా ఐరన్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. సో ఇలా వేసుకొని నేను సాటిన్ అండ్ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ రెండింటిని ఐరన్ చేసుకున్నాను. ఇలా బ్యాక్ సైడ్ రెడీ అయింది. సేమ్ అదే విధంగా ఫ్రంట్ సైడ్ కూడా రెడీ చేసేసి ఇది చూడండి, ఇలా ఐరన్ చేసుకున్నాను. ఎంత బాగున్నాయో. ఇలా ఐరన్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు మనం సైడ్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. లోపల పెట్టిన డోరీ అయితే ఇలా బయటకు వచ్చేస్తుంది. సో మనం స్ట్రైట్గా పెట్టేసుకొని ఈ విధంగా సైడ్స్ అయితే అడ్జస్ట్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేసుకోవాలి. మనం ఒక త్రీ స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసి. తర్వాత కింద చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే అటాచ్ చేసుకోవాలి. అలా టూ స్టిచెస్ వేసుకోవాలి ప్రతిదీ. సాటిన్ని చూడండి, నేను ఇలా వేయకుండా అలా బ్యాక్ సైడ్ అనుకొని వేసుకుంటే మనకు ఖర్చులు కూడా లోపల సైడ్ కనిపించవండి. అవి ఏంటంటే లోపలికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు చూడండి, నేను బ్యాక్ సైడ్కి ఈ విధంగా టర్న్ చేసేసుకొని ఇలా టూ స్టిచెస్ వేసుకున్నాను. ఎవరికైనా ఇది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటే ఒకసారి బ్యాక్ సైడ్ రివైజ్ చేసుకొని అయితే చూడండి, ఈజీగా అర్థమవుతుంది. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు బ్యాక్ సైడ్ మనకు ఖర్చు కూడా కనిపించదు. సో నేను పైన కూడా ఇంకొక స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న పార్ట్ని అయితే మొత్తం కట్ చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా సేమ్ అదే విధంగా రెండో సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. ఆర్మ్ రౌండ్ నేను ఎన్ని ఇంచెస్కి మార్క్ చేసి స్టిచ్ వేసుకున్నానంటే ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే వేసుకున్నానండి. సరిపోతుంది పిల్లలకు. Five and half inches or six inches తీసుకోవాలి. వేస్ట్ దగ్గర కూడా మెజర్ చేసుకొని సేమ్ అదే విధంగా రెండో సైడ్ కూడా నేనైతే స్టిచ్ వేసుకున్నాను. ఇలా స్టిచ్ సాటిన్ కూడా స్టిచ్ వేసుకొని టర్న్ చేసుకుంటే చూడండి, మనకి ఎక్కడ కూడా ఇన్సైడ్ కూడా మనకు ఖర్చులు కనిపించట్లేదు. ఇప్పుడు ఈ విధంగా మనం టర్న్ చేసేసుకొని డ్రెస్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. సో చూసేయండి ఎంత బాగా వచ్చేసిందో. ఈ విధంగా టర్న్ చేసేసుకొని మనకి ఎక్స్ట్రా ఉంది కదా ఈ పార్ట్, మనం సాటిన్ కూడా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, సాటిన్ మెయిన్ ఫ్యాబ్రిక్ కంటే బాగా చిన్నగా అయితే లుక్ కూడా ఉండదండి, ఈక్వల్గా ఉండాలి. ఎందుకంటే పైన ఫ్యాబ్రిక్ నెట్టెడ్ లాగా ఉంది కాబట్టి మనకు సాటిన్ అండ్ ఈ ఫ్యాబ్రిక్ రెండు ఈక్వల్గా ఉంటే ఈ విధంగా చాలా బాగా టర్న్ అవుట్ అవుతుంది. మనం చూడండి, నేను సాటిన్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు ఈక్వల్ లెంత్లో తీసుకున్నాను.
ఇలాంటి చిన్న డిజైనర్ పీస్తో కూడా మనం ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అయితే స్టిచ్ చేసేయచ్చు. ఈ విధంగానైతే నేను గోల్డ్ కలర్కి టజిల్స్ అయితే పెట్టేశాను సైడ్స్ అడ్జస్ట్మెంట్ కోసం. చూసారు కదా, ఎవరైనా ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching.